Hi friends, welcome back to our channel Perfect Homedishes and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతాన్ని లాస్ట్ ఫ్రైడే అంటే నిన్న చేసుకున్నానండి. ఆ వీడియో అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సెకండ్ ఫ్రైడే వచ్చింది కదా మామూలుగా వరలక్ష్మి పూజ, అప్పుడు మాకు కుదరలేదు. ఎందుకంటే మా దాయాదుల్లో ఒకరు ఎవరో చనిపోయారు, అందుకు ఇంకా 13 డేస్ ఏమీ చేయకూడదు పూజలు అని చెప్పారు. ఇంకా అందుకు మాకు కుదరలేదు. సో మేము ఇంకా నిన్న ఫ్రైడే 4th week last శ్రావణ శుక్రవారం రోజు చేసుకున్నామండి. ఆ వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇందాక ఇక్కడ మీరు టైం చూసారు కదా, నేను అప్పుడు 3:30కి లేచాను. తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత 4:30 అలా అవుతుంది కదా. ఇంకా ఇందాక చూసారు కదా ఎంత సైలెంట్గా అదంతా తీసాను, బయట వీడియో అంతా షూట్ చేశాను. తర్వాత ముందు రోజు రాత్రే నీట్గా బయట అంతా వాటర్ వేసి కడిగేసి అలా ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని డోర్లు అవంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇందాక మీరు చూసారు కదా అమ్మవారిని కూడా అలా డెకరేట్ చేసుకొని పూలు అవన్నీ ఏమీ ఇంకా మార్నింగ్ నెక్స్ట్ రోజు ఫ్రైడే పెట్టుకుందామని చెప్పి ఓన్లీ శారీ అలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్ కిచెన్ మొత్తం అలా క్లీన్ చేసుకొని ఇంకా గ్యాస్ స్టవ్ అదంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇందాక డిషెస్ చూసారు కదా, మామూలుగా మాకు పని అమ్మాయి వస్తుంది, తను కడుగుతుంది. కానీ ఇంకా ఫెస్టివల్ కదా, నేనే క్లీన్ చేశానండి నైట్. అవన్నీ సర్దేసుకొని ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నైట్ గారెలకి పప్పు నానబెట్టాను, ఇంకా పులిహోర చేద్దామని ఇప్పుడు చింతపండు నానబెట్టాను. ఇంకా శనగలు వాయనం ఇవ్వడానికి అమ్మవారి దగ్గరికి ప్రసాదంగా నైవేద్యంగా పెడదామని చెప్పి శనగలు నానబెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టుకుంటున్నానండి. అంటే పులిహోరకి ప్లస్ వైట్ రైస్ ఉంటుంది కదా అన్నము, దానికి మొత్తం కలిపేసి రైస్ పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంక ఇక్కడ రైస్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ పరమాన్నం చేద్దామని చెప్పేసి బియ్యం పరమాన్నము. ఇంక ఇది కొత్తగా తీసుకున్నానండి ఇదైతే, ఇంకా అందుకే దీంట్లో చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఇంకా ఎలాగో ప్రసాదం నైవేద్యం చేస్తున్నాం కదా కొత్త గిన్నె అని చెప్పి ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. తర్వాత బియ్యము నీట్గా వాష్ చేసేసి ఇంకా అలా పాలు వేసేసి ఇంకా పెట్టేశానండి స్టవ్ మీద. ఇంక ఇక్కడైతే బెల్లం కూడా అలా రెడీగా పెట్టి పెట్టుకున్నాను. ఇంక ఇలా బాయిల్ అవుతూ ఉండగా ఇంకా ఇక్కడ మనకి పాలు నీళ్ళు కలిపి ఉడికిస్తేనే బియ్యం పరమాన్నం చాలా టేస్టీగా వస్తుంది. ఇంక ఇక్కడ అన్నం ఉడికాక అలా బెల్లం వేసేసాను. సిమ్లో పెట్టేసి స్టవ్ బెల్లం వేసాక ఇంక ఇక్కడ పక్కన డ్రై ఫ్రూట్స్ అవి వేయించి పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇంకా ఇలా రెడీ అయిపోయింది. ఇంకా వేయించిన డ్రై ఫ్రూట్స్ దాంట్లో వేసేసాను. తర్వాత నెక్స్ట్ ఇంకా ఇక్కడ పులిహోరకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పోపు వేసేసుకుంటున్నాను. చింతపండు పులిహోర పులుసు రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను నైవేద్యంగా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ నేను చేసుకున్నప్పుడల్లా ఇలా ఖచ్చితంగా బియ్యం పరమాన్నము, తర్వాత ఈ చింతపండు పులిహోర, గారెలు అయితే కంపల్సరీ చేస్తానండి. ఎప్పుడు చేస్తాను ప్రతి సంవత్సరం. ఇంక ఇక్కడ పులుసు రెడీ అయిపోయింది. ఇందాక రైస్ కూడా పెట్టాను కదా, అది రెడీ అయిపోయాక ఇంక ఇలా పులిహోరకని చెప్పి పక్కన కొంచెం చల్లగా అవ్వాలని చెప్పి పక్కన అలా తీసి పెట్టాను. ఇంకా కలిపేశాను. ఇంక ఇక్కడ ఒకవైపు మా హస్బెండ్ ఇలా పూలు మాల గేట్కి వేద్దామని చెప్పి ఆయన అలా రెడీ చేస్తున్నారు. ఇంకా మార్నింగ్ ఇక్కడ మీకు చూపించలేదు కదా, ఇలా ఫ్రంట్ గేట్ ఒకటి ఉంటుంది మాకు. ఇక్కడ ఇలా ముగ్గు వేసుకున్నానండి, చాలా బాగుంది కదా. ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను రెడీ అయిపోయిన ఐటమ్స్. పులిహోర, బియ్యం పరమాన్నము, పప్పు చేశాను, మెంతాకు వేసి పప్పు, మళ్ళీ తాలింపు బంగాళదుంపలు తాలింపు చేశాను. ఇంక ఇక్కడ గారెల కోసమని పిండి రెడీగా పెట్టి పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి కూడా ఆ రోజు స్కూల్ ఉన్నిందండి. పిల్లలు వెళ్ళాక ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇలా పసుపు కలిపేసి కలసానికి ఈ చెంబు పెడదామని చెప్పి ఇంకా బొట్లు పెట్టి రెడీ చేసుకుంటున్నాను. ఈ దీపాలకి మొత్తం అంతా ఇలా రెడీ చేసుకొని ఇంకా టెంకాయకి ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను కలసం మీద పెట్టడానికి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇలా ఇవి ఉంటాయి కదా, చేతికి తోరాలు కట్టుకుంటాం కదా, దానికోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ 5 పోగులు వేసి చేస్తున్నానండి. సారీ, 5 కాదు 9 పోగులు వేసి చేస్తున్నాను. సో ఇలా నేను 3 రెడీ చేసుకున్నాను.
నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి. యాక్చువల్గా మా అత్తగారికి కానీ మా అమ్మ వాళ్ళకి కానీ ఈ పండగ అనేది లేదు. కాకపోతే మాకు కలసం పెట్టి చేసుకోవడం మాత్రమే తెలుసు. అందుకు నేను కలసం పెట్టి చేసేదాన్ని. పెళ్ళైన తర్వాత కూడా ఒక 3 years అలాగే చేశాను. మేము బెంగళూరులో ఉంటాం. ఇక్కడ కర్ణాటక సైడ్ ఏంటంటే శారీ డ్రేప్ చేసి చేస్తారు. ఇంకా తాంబూలం ఇచ్చేటప్పుడు పిలుస్తారు కదా, అప్పుడు చూసి నాకు ఇంట్రెస్ట్ వచ్చి అడిగి నేర్చుకొని ఇలా అప్పటి నుంచి నాకు చాలా ఇంట్రెస్ట్ అండి అలా చేసుకోవడం. అందుకు ఆ తర్వాత నుంచి ఇలా చేయడం స్టార్ట్ చేశాను. శారీ డ్రాప్ చేసి అమ్మవారికి ఇలా చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి కలసం పెడుతున్నానండి. ఇక్కడ పద్మం ముగ్గు వేసి పీఠం మీద, తర్వాత ఒక ప్లేట్లో బియ్యం పోసి దాని మీద చెంబు ఇలా పెట్టేసి ఫస్ట్ వాటర్ వేసేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక రూపు, తర్వాత పచ్చకర్పూరం వేసాను. ఇంకా మామిడాకులు అలా పెట్టేసి పైన టెంకాయ పెట్టేసి బ్లౌజ్ పీస్ పెట్టి ఒక గోల్డ్ నెక్లెస్ ఒకటి వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి అప్పుడు గారెలు వేయలేదండి, ఇంకా అందుకు ఇప్పుడు వేసేస్తున్నాను నైవేద్యం పెట్టడానికి అని చెప్పేసి. నాకు చిన్న బాబు కూడా ఉన్నాడండి, వాడిని కూడా మధ్యలో మేనేజ్ చేస్తూ నేను మా హస్బెండ్ ఇలా రెడీ చేస్తున్నాము ఇక్కడ. ఇంక ఇక్కడ మొత్తం ఇలా దీపాలు కూడా వెలిగించేసిన తర్వాత ఇక్కడ నైవేద్యం పెట్టేశాను, నేను ఏమేం చేశాను అవన్నీ. తర్వాత ఇక్కడ పూజ దగ్గర ఇలా ఫస్ట్ అయితే మనము పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదా, పసుపుతో వినాయకుడిని ఇక్కడ రెడీ చేసుకుంటున్నానండి. మనం ఏ పూజ చేసినా ముందు పసుపు గణపతికి అయితే మనం ఫస్ట్ పూజ చేయాలి కదా, అందుకు ఫస్ట్ ఇక్కడ పసుపు గణపతిని రెడీ చేసుకొని అక్కడ పెట్టేసి తాంబూలం కూడా పెట్టాను. అమ్మవారి దగ్గర కూడా తాంబూలం పెట్టాను. వంటలు అయితే తొందరగా అయిపోయాయి, కానీ ఈ డెకరేషన్కి చాలా టైం పట్టిందండి. వాడిని మా బాబుని కూడా మేనేజ్ చేస్తూ ఒక సైడు చాలా టైం పట్టింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడ అష్టోత్తరం చదువుతున్నాను. తర్వాత వ్రత కథ ఉంటుంది కదా, అది కూడా చదివాను.
మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేస్తారండి ఇలా పండగలప్పుడు. అలా ఎవరో ఒకరు హెల్ప్ ఉంటేనే మనకి స్ట్రెస్ లేకుండా మనకు కూడా చాలా స్ట్రెస్ ఫ్రీగా అనిపిస్తుంది. ఎవరో ఒకరు హెల్ప్ అయితే ఉండాలి. ఇలా మొత్తం ఇక్కడ వ్రత కథ అష్టోత్తరం అంతా చదివేసుకున్న తర్వాత ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసాను. తర్వాత హారతి ఇచ్చానండి. హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ధూపం వేస్తున్నానండి అమ్మవారికి, సాంబ్రాణి వెలిగిస్తున్నాను. ఇంకా ఇక్కడ ధూపం వేసేసి అమ్మవారికి కూడా ధూపం చూపించేశాక ఇల్లంతా మొత్తం ధూపం చూపించానండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా పూజలు చేసిన రోజు, వ్రతాలు చేసుకున్న రోజు ఇల్లంతా చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మొత్తం మీకు ఒకసారి చూపిస్తున్నాను ఎలా డెకరేట్ చేసుకున్నాను అనేది. మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది అనేది. ఇంక ఇక్కడ ఒక క్లిప్పింగ్ అయితే తీసానండి పూజ అంతా అయిపోయిన తర్వాత స్టార్టింగ్ నుంచి చూపిద్దామని చెప్పి ఇలా మొత్తం మళ్ళీ ఒక క్లిప్పింగ్ తీసాను. ఇలా గేట్కి అంతా ఫ్రంట్ మాకు ఒక గేట్ ఉంటుంది, ఇంకా అక్కడ అలా ముగ్గు వేసుకొని అలా పూలతో డెకరేట్ చేసి ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా అలా దీపం వెలిగించేసాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత భోంచేసి ఒక గంట అలా ఏం కూర్చున్నామో మళ్ళీ ఇంకా సాయంత్రం తాంబూలము ఇచ్చే పని అదంతా ఉంటుంది కదా. ఇంకా కిచెన్లో పూజ వ్రతాలు చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా ఉంటుంది కిచెను, సర్దుకోవాలని చెప్పేసి 3 అయింది ఇక్కడ. ఇంకా 3 అవ్వగానే ఇంకా లేచి ఇందాక ఇక్కడ చూసారు కదా, ఇది పూజా రూమ్లో ఫస్ట్ మనం దీపం వెలిగించుకున్న తర్వాతే అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకొని వ్రతం చేసుకోవాలి. తర్వాత ఇంక ఇక్కడ 3 అయింది. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. కొంచెం పాత్రలు మార్నింగ్ క్లీన్ చేసినవి ఉంటాయి కదా, అవన్నీ సర్దేసి ఇంకా ఈ మిగిలినవి కూడా వేరే బౌల్స్లోకి తీసేసి ఇలా సెట్ చేసేసాను. మొత్తము కొంచెం నీట్గా పెట్టేశాను.
పులిహోర పులుసు కొంచెం మిగిలిందండి, అది కొంచెం వేరే చిన్న బాక్స్లోకి తీసేసి పెట్టాను. ఇలా మొత్తం అన్నీ సపరేట్గా తీసేసి పెద్ద పెద్ద బౌల్స్ అన్నీ వాషింగ్కి వేసేసా. ఇంక ఇక్కడ వచ్చేసి శనగలు వాయనం ఇవ్వడానికి నానబెట్టుకున్నాను కదా, అవి వాటర్ మొత్తం అలా వార్చేస్తున్నాను. ఇంకా కొంచెం ఈ గారెల పిండి మిగిలిందండి, అవి కూడా వేసేసాను. అలా గారెలు మొత్తం వేసేసిన తర్వాత ఇక్కడ శనగలు ఇలా ఒక క్లాత్ మీద వేస్తున్నానండి, ఏమన్నా ఎక్స్ట్రా వాటర్ ఉంటే డ్రై అయిపోతుంది అని. ఇంక ఇక్కడ మా పాప వచ్చి హెల్ప్ చేస్తుంది, అమ్మ నేను వేస్తాను అని చెప్పి. ఇక్కడ తాంబూలానికి ఇలా ఒక ప్యాకెట్లో పెట్టేశానండి, శనగలు, అరటిపళ్ళు, గాజులు, ఆకు ఒక్క ఇవన్నీ. ఇంకా నేను ఇదంతా తాంబూలం ఇచ్చిందంతా ఏమీ షూట్ చేయలేదు, అందుకే ఏమీ షేర్ చేయట్లేదండి. నేనైతే ఒక 9 మందికి ఇచ్చాను తాంబూలం. ఇంతేనండి, నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను వరలక్ష్మి పూజని. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.